Welcome to every exam channel friends. So ఈ rrbsecundrabad నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ వచ్చింది అండి. నిన్న నైట్ రిలీజ్ అయినాయి. 3 అప్డేట్స్ ఉన్నాయండి. సో ఒకటి వచ్చేసి పారామెడికల్ రిజల్ట్ వచ్చిందండి, దానికి షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్కి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి లిస్ట్ ఇచ్చారండి. ఇంకొకటి వచ్చేసి సెంట్రలైజ్డ్ నోటిఫికేషన్ 1 2024లో ALP notification ఉంది కానీ అసిస్టెంట్ లోకో పైలట్, దానికి సిటీ ఇంటిమేషన్ స్లిప్ ఇచ్చారండి. అదేవిధంగా అది రీ ఎగ్జామ్ అండి యాక్చువల్గా. సో దాని నోటిఫికేషన్ మనం డీటెయిల్స్ లోపలికి వెళ్ళాక చూద్దాము. ఇంకొకటి వచ్చేసి సిటీ ఇంటిమేషన్ కోసం డైరెక్ట్ లింక్ అనమాట. సో మీ క్రెడెన్షియల్స్ ఇస్తే మీకు సిటీ ఇంటిమేషన్ అంటే వచ్చేస్తుంది అనమాట. సో ఒకటి ఫస్ట్ నుంచి చూద్దామండి. ఫస్ట్ పారామెడికల్ చూద్దాము. సో పారామెడికల్ చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇలా short listing of candidates for document verification of various post for paramedical centralised over 2024. So దీనికి ఎగ్జామ్ ఎప్పుడు జరిగిందండి? 28 ఏప్రిల్ 28 నుంచి ఏప్రిల్ 30 వరకు కూడా జరిగిందనమాట పారామెడికల్ కేటగిరీస్కి. సో దాంట్లో 79 క్యాండిడేట్స్కి ప్రొవిజనల్లీ షార్ట్ లిస్ట్ చేశారండి. సో ప్రొవిజనల్ షార్ట్ లిస్ట్ చేశారు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి. సో rrbsecundrabad నుంచి వచ్చినటువంటి ఇదనమాట. సో వాళ్ళ యొక్క నోట్ నెంబర్స్ చూడండి, hall ticket numbers, roll numbers అనమాట. సో సెప్టెంబర్ 9 రోజు 9 o'clockకి చూడండి ఇంతమంది వెరిఫికేషన్ ఉంది. 1 2 3 4 1 2 3 4 5 20 మెంబర్స్ అండి. సో 20 క్యాండిడేట్స్ ఉంది, ఇక్కడ ఇచ్చారు కదా 20 క్యాండిడేట్స్ ఉంది. అండ్ అగైన్ సెప్టెంబర్ 9 రోజు ఈ మధ్యాహ్నం 2 గంటలకి అగైన్ మళ్ళీ 20 క్యాండిడేట్స్ అండి. సో మధ్యాహ్నం 2 గంటలకి అగైన్ 20 క్యాండిడేట్స్ చూడండి, ఇది 2 గంటలకి అదే date. And again September 10 రోజున చూసుకున్నట్లయితే 9 o'clock morning September 10th again 20 candidates, right. And September 10th రోజునే అగైన్ మధ్యాహ్నం అనమాట 2 o'clockకి అగైన్ 19 క్యాండిడేట్స్. సో టోటల్ వచ్చేసి 79 క్యాండిడేట్స్కి సర్టిఫికేట్ వెరిఫికేషన్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అని ఉందండి. So candidates are advised to upload clear and eligible scanned images, all the documents scanned copy of their passport size color photograph as uploaded in their online application form. So online అప్లికేషన్లో మీరు ఏ ఫోటో అయితే అప్లోడ్ చేస్తారో దాని యొక్క స్కాన్డ్ కాపీ అప్లోడ్ చేయాలి. అదేవిధంగా ఆల్ the documents యొక్క స్కాన్డ్ ఇమేజెస్ కూడా మీరు అప్లోడ్ చేయాలి. ఎక్కడ అప్లోడ్ చేయాలి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పోర్టల్ ఇచ్చాడు కదా, సో ఈ లింక్లో అప్లోడ్ చేయాలి. నేను ఇది లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి, oirms.ir.gov.in. ఇది ఏంటంటే రిక్రూట్మెంట్ మేనేజ్మెంట్ సిస్టమ్కి సంబంధించింది. RRB DV అంటే RRB document verification. So following instruction mention there. This portal will be active for uploading 10 days before the document verification date to till your date DV date. So me DV డేట్కి 10 days ముందు నుంచి కూడా ఇది యాక్టివేషన్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు సెప్టెంబర్ 10th వాళ్ళకి సో మేబీ ఆగస్ట్ 31 లేకుంటే సెప్టెంబర్ 1 అలా ఈ యొక్క పోర్టల్ అనేటువంటి యాక్టివేట్ అవుతుంది అనమాట, చూసుకోండి. And next, the document verification will be held on September 9th, September 10th, Tuesday and Wednesday. Reporting time will be 9 hours 14 hours, అదే పొద్దున్న 9 గంటలకి మధ్యాహ్నం 2 గంటలకి. ఇది ఎక్కడ అంటే చూడండి, సౌత్ లాలాగూడ, మన సికింద్రాబాద్లో సౌత్ లాలాగూడలో ఎర్రిసెట్ కాంప్లెక్స్ వెనకాల ఉంటుందన్నమాట. సో ఇది లాలాగూడలో ఉంటుందండి. సో అక్కడికి మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. Right. Candidates are advised to bring all the required documents at the time of document verification as mentioned below. So ఏమేం డాక్యుమెంట్స్ తీసుకోవాలో చూడండి ఇక్కడ. Original certificates are listed in the so e call letters along with 2 sets of clear and legible photocopies. So మొత్తం ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి, అదేవిధంగా 2 సెట్స్ కాపీస్ కూడా తీసుకెళ్ళాలి. And 3 current passport size photos తీసుకెళ్ళాలి. 3 current stamp size photos. Stamp size అంటే చిన్నగా ఉంటుందండి, ఇంత ఉంటుంది. పాస్పోర్ట్ సైజ్ అంటే ఇంత ఉంటుంది. సో పెద్ద ఫోటోలు, చిన్న ఫోటోలు, 2 ఫోటోలు కూడా తీసుకెళ్ళాలి. రెండు అంటే ఇవి 3 ఫోటోలు, ఇవి 3 ఫోటోలు, స్టాంప్ సైజు 3 ఫోటోలు, అదేవిధంగా పాస్పోర్ట్ సైజు కూడా 3 ఫోటోలు తీసుకోవాల్సి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి అనమాట. అండ్ అదేవిధంగా candidates must also bring a copy of the same colour passport photograph which was uploaded in their online application during DVME centralized notification. So అదనమాట. ఏంటిది అదండి, సేమ్ పాస్పోర్ట్స్ ఫోటో అంటే ఏంటంటే మీరు అప్లై చేసినప్పుడు ఏదైతే ఉంటుందో అది తీసుకెళ్ళాలి. And at the same time ఇవేమో కరెంట్ అనమాట, ఇప్పుడు దిగిన ఫోటోలు అంటే 3 months before, 2 months before దిగిన ఫోటోలు ఏమో అవి. ఈ పాస్పోర్ట్ ఫోటో ఏమో మీరు ఎగ్జామ్లో ఏదైతే అప్లై చేసినప్పుడు అప్లోడ్ చేస్తారో ఆ ఫోటోగ్రాఫ్ తీసుకెళ్ళాలి. నెక్స్ట్ మీకు ఈ కాల్ లెటర్ ఉంది కదా, ఎగ్జామ్ రాసినప్పుడు ఏదైతే కాల్ లెటర్ ఉందో దాని యొక్క అప్పర్ పోర్షన్ తీసుకెళ్ళాలి. ఆధార్ కార్డు యొక్క బోత్ సైడ్స్ ఫోటోకాపీ తీసుకెళ్ళాలి. And receipt of payment if made through challan at bank or post office. So మీరు కనుక పోస్ట్ ఆఫీస్ ఆన్లైన్లో కాకుండా బ్యాంక్ చలాన్ ద్వారా బ్యాంకులో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ పేమెంట్ చేస్తుంటే దాని యొక్క రిసిప్ట్ తీసుకెళ్ళాలి. Medical examination fee of 24 rupees cash to be paid at RRB. అయితే ఇక్కడ ఏంటంటే అండి, సర్టిఫికేట్స్ వెరిఫికేషన్కి పిలుస్తారు కదా, రాగానే మీ అందరినీ మీ సర్టిఫికేట్స్ అన్నీ ఎలిజిబుల్గా అన్నీ కరెక్ట్గా ఉన్నాయనుకోండి, వాళ్ళు వెంటనే మెడికల్ ఎగ్జామినేషన్ కూడా పంపిస్తారంట. సో దానికి ఫీ 24 రూపీస్ మీరు కట్టాల్సి ఉంటుంది. సో ఆ మెడికల్ ఎగ్జామినేషన్ ఎమ్మటే ఉంటుందండి. సో మీరు అందరూ కూడా దానికి కూడా ప్రిపేర్ అయిపోయి వెళ్ళాలండి. మెడికల్ ఎగ్జామినేషన్ 2-3 days stay ఉంటుంది అని అంటున్నారు. సో మీరు నియర్ బైలో ఎక్కడైనా అకామిడేషన్ చూసుకోవాల్సి ఉంటుందండి. And next, candidates must indicate at least 2 clearly visible identification marks on their face or body well in advance for entry into the medical memo. So ఒక 2 ఐడెంటిఫికేషన్ మార్క్స్ని బాడీ మీద ఉన్నటువంటివి మీరు ముందే నోట్ చేసి పెట్టుకోవాలి అక్కడ చెప్పడానికి అనమాట, మెడికల్ సర్టిఫికేషన్ మెడికల్ ఎగ్జామినేషన్ కంటే ముందే. And certificates produced during the DV should be prescribed format and either in English or Hindi. Further, no additional time will be given to the candidates for not producing their original certificates on the date of DV. So ముందే మీరు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. అవి కూడా హిందీ ఆర్ ఇంగ్లీష్లో ఫార్మాట్లో ఉన్నవే తీసుకోవాలి. ఒకవేళ లోకల్ లాంగ్వేజ్లో ఉన్నటువంటి ఉంటే మేబీ మీరు వాటిని కన్వర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనుకుంటా ఇంగ్లీష్లోకి కానీ హిందీకి. సో మళ్ళీ కనుక మీకు అసలు టైం ఇంకా మళ్ళీ ఇంకొక ఆపర్చునిటీ ఇవ్వమని అంటున్నారు. Candidates initially found suitable the DV will have to undergo medical examination at nominated railway hospital. So అక్కడే ఇప్పుడు లాలాగూడలోనే ఉంటుందని ఉండొచ్చని, సో మీరు అక్కడికి పంపిస్తారన్నమాట ఎవరైతే సూటబుల్ ఇన్ the DV అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ఫిట్ అవుతారో వాళ్ళని. This may also include extra travel and stay from RRB to the city of railway hospital. So accordingly candidates must come prepared for DV and medical exam for more than 2, 3 or 4 days. So మీకు <clears throat> అక్కడి నుంచే పంపిస్తారు కాబట్టి ఏది డీవీ అయిపోగానే, సో అది కొంచెం దూరం ఉంటే కనుక మీకు అరేంజ్మెంట్స్ ట్రావెల్ అరేంజ్మెంట్స్ మీరే చేసుకోవాలి. ఇక్కడే మళ్ళీ స్టేకి కూడా 2, 3 to 4 days మీరు ఇక్కడే ఉండాల్సి ఉంటుంది కాబట్టి దానికి అనుగుణంగా మీ అరేంజ్మెంట్ చేసుకోండి అని చెప్తున్నారు. Candidates can download their DV e-call letters along with the travel authority from the website of RRB Secunderabad using the under mentioned link. So ఈ లింక్ ద్వారా మీరు ట్రావెల్ అథారిటీ అదేవిధంగా కాల్ లెటర్స్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ కాల్ లెటర్స్ మీకు ఈ సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ సైట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ సైట్ ఇంకొకటి పైన వచ్చింది కదా ఈ సైట్, ఇది కూడా ఈ సైట్ కూడా నేను అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, చూసుకోండి ఒకసారి. Important, candidates must upload their passport size photo, scanned signature and 2 marks అదే చెప్పే కదండి, 2 మార్క్స్ ఆఫ్ ఐడెంటిఫికేషన్ అంటే మీకు బాడీ మీద ఉన్నటువంటి ఫేస్ మీద కానీ ఒక రెండు ఐడెంటిఫికేషన్ మార్క్స్ మీరు ముందే రెడీగా పెట్టుకోవాలన్నమాట, ఐడెంటిఫై చేసి పెట్టుకోవాలి. In the RRB document verification portal, ఇది ఇందాక వచ్చిన పోర్టలే కానీ దీంట్లో మీరు అప్లోడ్ చేయాలి as per instruction mention by then. The portal will be active for uploading documents from August 29th to till the date of document verification. So August ఇవాళ అంతే ఆగస్ట్ 22 కదా, సో 29th నుంచి ఇది అంటే ఓపెన్ ఉంటుందండి డాక్యుమెంట్ వెరిఫికేషన్ పారామెడికల్ పోస్ట్ వాళ్ళకి. సో మీరు అప్పటి నుంచి ఈ యొక్క కాపీస్ అనేటివి అప్లోడ్ చేసుకోవచ్చు. Please read the detail instruction given by DV e call letter careful and bring the required certificates or documents in original and 2 sets of photo copies for document. అదే అండి, మీ యొక్క ఒరిజినల్స్ అన్నీ కూడా ఒక సెట్, అదేవిధంగా 2 ఫోటో స్టాట్ కాపీస్ అంటే జిరాక్స్ కాపీస్ 2 సెట్స్ కూడా తీసుకొని డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. Candidates will be informed by registered email, download their e-call letters and travel passes as applicable. So travel passes అనేటువంటివి కొన్ని కేటగిరీస్ వాళ్ళకి ఉన్నాయి కానీ సో వాళ్ళకు అవైలబుల్గా ఇస్తారనమాట. సో అవన్నీ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. Okay, which will be made live 1 week before the scheduled date of document verification. So ఇప్పుడు మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అప్లోడ్ లింక్ ఏమో 29th నుంచి ఉంటుందండి, కానీ ఈ యొక్క ఈ call letter link, travel passes link మాత్రం 1 వీక్ బిఫోర్ ఉంటుందండి. అంటే మీకు ఇప్పుడు ఎగ్జామ్ సెప్టెంబర్ 9th అనుకోండి, సెప్టెంబర్ 1 are 2nd ఉంటుంది. సెప్టెంబర్ 10th అనుకోండి, సెప్టెంబర్ 2nd are 3rdకి ఈ యొక్క వెరిఫికేషన్ లింక్స్.
The block date for document verification in case of candidates are absent on scheduled date of DV 22nd. ఒక్క డేటు మీకు మళ్ళీ ఎక్స్ట్రా ఇచ్చారండి. ఎవరికైనా అన్ఫోర్సీన్ సర్కమ్స్టాన్సెస్లో కనుక అవాయిడ్ చేయలేని పరిస్థితుల్లో అనివార్య కారణాలతో ఎవరైనా ఆబ్సెంట్ అయితే దానికి వ్యాలిడ్ రీజన్స్ ఉండాలి. సో అటువంటి వాళ్ళకు ఒక్క డే సెప్టెంబర్ 22nd కూడా బ్లాక్ చేసి పెట్టారండి. బట్ ఇది ఏంటంటే ఇది గ్రాంటెడ్గా తీసుకోవద్దు, ఏదైనా రీజన్స్ వల్ల రాకపోతే వాళ్ళకి ఈ యొక్క ఒక ఛాన్స్ ఉంటుంది. సో ఇంకా దాంతో ఇంకా మిస్ అయిందంటే మాత్రం, ఇంకా దానికి మిస్ అయిందంటే మాత్రం మళ్ళీ అసలు ఇంకొక ఛాన్స్ అనేది లేదండి అని చెప్పేసి ఆర్ఆర్బీ కూడా మీకు స్ట్రిక్ట్గా చెప్తుంది అనమాట. While heavy care has been taken preparing the list, RRB reserves the right to rectify any inadvertent error or typographical. ఇది జనరల్గా దానికి ఏం సంబంధం లేదు, ఏమైనా ఎర్రర్ ఉన్నా. సో అన్నీ కేర్ తీసుకున్నాం అనేది ఒకటి. ఇది జస్ట్ డిస్క్లైమర్ అండి, ఎవ్రీ నోటిఫికేషన్లో ఉండేది. And note, merely calling a candidate of DV does not entitle him in appointment. So call చేసినంత మాత్రాన అతనికి పోస్ట్ ఖచ్చితంగా వస్తుందని ఏం లేదండి. అంటే మీరు కనుక అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయనుకోండి మీకు పోస్ట్ ఎటు పోదు, ఆర్డర్ ఆఫ్ మెరిట్లో ఇస్తారు. The candidature of all candidates provisional, అందరిది కూడా ఒక ప్రొవిజనల్ అనమాట ఇది, అంటే కన్ఫర్మ్డ్ కాదు. సో మెడికల్ టెస్ట్ అయిపోయిన తర్వాత అండ్ మాల్ ప్రాక్టీస్ లేదు, ఇలాంటి ఏవి లేవు, అన్నీ ఫిట్గా ఉన్నాయి అన్న తర్వాతనే మీకు ఈ యొక్క ఛాన్స్ అనేటువంటిది, అపాయింట్మెంట్ అనేటువంటిది, ఆఫర్ అనేటువంటిది ఇష్యూ చేస్తారనమాట. Candidates are advised to come prepare to stay for additional days for their DV and ME in case of need. So మీరు అడిషనల్గా రెడీగా అవైలబుల్గా ఉండేటట్టుగా అరేంజ్మెంట్ చేసుకుని రండి అని చెప్తున్నారు. డీవీ అండ్ ఎంఈ అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అండ్ అదేవిధంగా మెడికల్ ఎగ్జామినేషన్, రైట్. సో ఇదండి, ఇది వచ్చింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనము పారామెడికల్ అయిపోయింది. అండ్ ఇంకొకటి ఏమొచ్చిందండి చూడండి, centralised notification number 1 2024 assistant loco pilot. So re exam జరుగుతుందండి. దీనికి సంబంధించి సిటీ ఇంటిమేషన్ గురించి కూడా ఒక ఇది ఇచ్చారనమాట. సో సిటీ ఇంటిమేషన్ స్లిప్ చూడండి ఇక్కడ, ఇది దేనికండి, centralised 1 2024 computer based exam re exam. So ఇక్కడ ఏమంటున్నాడంటే city intimation slip for candidates for centralised notification CBAT ALP re exam schedule to be held on August 31st will be activated 10 days before the exam date. So ఎవరికైతే రీ ఎగ్జామ్ ఉందో అసిస్టెంట్ లోకో పైలట్లో, సో ఇది కానీ ఈ మధ్యలో ఈ ఇష్యూస్ చూస్తున్నామంటే ఈవెన్ నిన్న కూడా ఎస్ఎస్సిలో కూడా సేమ్ అదే ఇష్యూ జరిగింది. ఏది సెలక్షన్ పోస్ట్ సంబంధించి 56,000 మందికి కూడా అక్కడ మళ్ళీ రీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారండి. సో అదేవిధంగా ఇక్కడ కూడా కొన్ని డిసరప్షన్స్ వల్ల కొంతమందికి రీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళ లాగ్స్ అవి ఇవి చెక్ చేసుకున్నప్పుడు ప్రాబ్లమ్స్ క్రియేట్ అయినాయి కాబట్టి సో ఇటువంటి అవకాశం ఇస్తున్నారు. సో వీళ్ళ కాల్ లెటర్ అనేది ఎప్పుడు, సిటీ ఇంటిమేషన్ స్లిప్ అనేది ఎప్పుడు, కాల్ లెటర్ కాదు సిటీ ఇంటిమేషన్ అంటే ఏ సిటీలో ఎగ్జామ్ ఉంటుంది అనేది మట్టుకి 31st exam కదండి, అంటే 21st వరకు కానీ 28th వరకు, అంటే మేబీ చూడండి ఇవాళ కానీ రేపు కానీ మీరు లాగిన్ పైన లింక్ ఉంది కదా, ఇప్పుడు నేను నెక్స్ట్ సబ్సిక్వెంట్ స్టెప్లో చూపిస్తాను. సో దాంట్లో మీ క్రెడెన్షియల్స్ కనుక కొట్టి చూసుకున్నట్లయితే మీకు కనిపించే అవకాశం ఉందండి. 21st కాబట్టి ఇవాళ, సో 22nd కాబట్టి 10 days prior అన్నారు కదా, సో మ్యాక్సిమం ఉంటుందండి. SMS and emails will also be sent to the candidates who city information will be activated on the register IDs. So me already మీకు కనుక మెయిల్ ఐడిలో కానీ SMS కానీ వచ్చి ఉంటుంది అనుకోండి, ఆటోమేటిక్గా కంపల్సరీగా మీకు ఇది తెలిసిపోతుందండి సిటీ ఇంటిమేషన్. ఎవరైతే హాల్ టికెట్ నెంబర్ ఇవి మర్చిపోతారో, అంటే I mean వాళ్ళ రిజిస్ట్రేషన్ నెంబర్ గుర్తులేదో వాళ్ళు ఏంటంటే rrbapply.gov.in site ఉంది కానీ, సో దాంట్లోంచి మీరు ఈ యొక్క దీన్ని తెలుసుకోవచ్చండి. rrbapply dots దాంట్లోంచి మీరు ఓకే. సో ఇదనమాట. అండ్ ఇప్పుడు చూసుకున్నట్లయితే కిందికి వచ్చినట్లయితే ఈ call letter can be downloaded. So ఇదేంటంటే మీరు ఈ సైట్లోకి వెళ్ళిన తర్వాత మేబీ డేట్ ఆఫ్ బర్త్, ఇంకేమైనా ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ అలాంటివి అడిగితే దానికి ఓటీపీస్ ఎలా వచ్చి మీకు ఆటోమేటిక్గా మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. So registration number, date of birth తెలిసినాయంటే మీకు సిటీ ఇంటిమేషన్ LINK అనేటువంటిది ఆటోమేటిక్గా పైన ఉన్నటువంటి ఈ సైట్ కాదు ఇంకొక సైట్ ఉంది, లింక్లో ఇచ్చారు, అది నేను చూపిస్తాను. సో అక్కడ మీకు తెలుసుకునే అవకాశం ఉంటుంది. And e call letter can be downloaded from the same link 4 days before the examination. So 4 రోజుల ముందు మీకు ఈ కాల్ లెటర్ అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి మళ్ళీ అగైన్ లింక్ ఇస్తారు. లింక్ కాదు, మేబీ ఆ లింక్లోనే మీరు లాగిన్ అయితే మీకు కనపడిపోతుంది, పక్కన అడ్మిట్ కార్డ్ అని కనపడిపోతుంది. ఇక్కడ సిటీ ఇంటిమేషన్ వరకు ఇప్పుడు కనిపిస్తుంది కదా, సిటీ ఇంటిమేషన్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ట్యాబ్ అనేది ఉండదు. మీరు 4 days prior కనుక మళ్ళీ క్యాండిడేట్ లాగిన్లో చూసుకున్నట్లయితే ఇక్కడ అడ్మిట్ కార్డ్ అని చెప్పేసి ఒక ట్యాబ్ అనేది వస్తుందన్నమాట. సో అది. And again in case of any queries help desk ఒక కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు. సో మీరు మీకు ఏ ఇష్యూ ఉన్నా, అంటే మీకు మీ అంతటా మీకు సాల్వ్ అవ్వలేని ఇష్యూ, లేదంటే నెంబర్ కనిపించట్లేదు, లేకపోతే ఎలిజిబుల్ ఉంది, సమ్ ఏదైనా అన్ఫోర్సిన్ సర్కమ్స్టాన్స్లో కొన్ని ప్రాబ్లం ఉన్నాయి అంటే మట్టుకి లాగిన్ అయినా కూడా మీకు కాల్ టికెట్ రావట్లేదు, సో అట్లాంటి ఇష్యూస్ ఏమున్నా కూడా ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ హెల్ప్ డెస్క్ టైమింగ్స్ ఇచ్చారు, Monday to Saturday 9 AM to 6 PM అండి. సో స్ట్రెచ్డ్గానే ఉంది, సో నో ఇష్యూ, మీరు ఈజీగా ఇది చేసుకోవచ్చు. Candidates are advised to reply only to the official websites of RRBs for latest updates. Refer చేయాలి, ఓన్లీ అఫీషియల్ వెబ్సైట్ని మాత్రమే రెఫర్ చేయండి. Beware of touts. So ఇది నార్మల్ డిస్క్లైమర్ అండి, ఎప్పటికి ప్రతి దాంట్లో ఉండేది. సో మీరు అఫీషియల్ ఇన్ఫర్మేషనే నమ్మండి అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది వచ్చింది నిన్న ఈవినింగ్ అండి. సో నిన్న ఆల్రెడీ ఎస్ఎస్సి మీద వచ్చింది కదా, ఆ వీడియో చేశాను, అందుకే ఇది ఇవాళ మార్నింగ్ చేస్తున్నాను. సో ఎవరికైతే ఈ యొక్క ALP assistant loco pilot and అదేవిధంగా పారామెడికల్ ఉన్నారో సో వాళ్ళకు సంబంధించిన అప్డేట్స్ అండి ఇవి. అండ్ వీటికి సంబంధించిన లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో మీరు చూడండి.
అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకొక లింక్ ఉందని, ఇదేంటంటే ఈ ALP వాళ్ళకి లింక్, ఇది సిటీ ఇంటిమేషన్ లింక్ అనమాట. సో మీది ఇది క్యాండిడేట్ లాగిన్ అంటారు. సో ఈ క్యాండిడేట్ లాగిన్లో మీరు కనుక ఆ యొక్క ఎగ్జామ్ యొక్క రిజిస్ట్రేషన్ నంబరు, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ కనుక ఇచ్చారనుకోండి, సో మీకు అక్కడ ఒక ట్యాబ్ ఓపెన్ అయిపోతుంది. సో అందులో మీ యొక్క అప్లికేషన్ డీటెయిల్స్ అవన్నీ ఉంటాయి. సో కొత్త ట్యాబ్ ఒకటి వస్తుంది, సిటీ ఇంటిమేషన్ అని చెప్పి వస్తుంది. సో అక్కడ మీకు సిటీ కనపడిపోతుంది. ఇక 4 డేస్ ప్రయర్ కనుక మళ్ళీ మీరు లాగిన్ అయ్యారనుకోండి, అప్పుడు ఇక్కడ అడ్మిట్ కార్డ్ అని ఒక లింక్ వస్తుంది. సో ఈ కాల్ లెటర్ కానీ అడ్మిట్ కార్డ్ అని, సో ఆ విధంగా మీరు అడ్మిట్ కార్డు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు 4 డేస్ ప్రయర్. సో ఇదండి ఈ అప్డేట్స్ అన్నీ దీనికి సంబంధించి. అండ్ దీనికి సంబంధించిన లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. That's it అండి, that's the end of the video. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో ఎవరికైతే యూజ్ ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి. అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి, మీకు రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అందుతాయి. Thank you friends.